అందరికీ నమస్కారము. స్కంద షష్ఠి నాడు అంటే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పుట్టలో పాలు పోయవచ్చా? పోస్తే ఎందుకు పోస్తారు అనేటువంటిది. మార్గశిర శుద్ధ షష్ఠి స్కంద షష్ఠి అంటే సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజుగా పరిగణిస్తున్నాయి పురాణాలు. స్కాంద పురాణంలో అగస్త్య నారద సంవాదంలో ఉరగేశ్వరాయ నమః అనే మంత్రము, ఇంకో మహోరగాయ నమః అనే మంత్రము కూడా ఉంది. దీని యొక్క భావం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో ఉన్నాడని. ఆయన వల్లి మాతను సర్పరూపంలో కలవడం అనేది జరుగుతుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని సర్పాకారంలో పూజ చేయిస్తారు కాబట్టి పాలు పోయవచ్చును. తర్వాత ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి మహాజ్ఞాని. ఆ జ్ఞాన సంకేతంగా ఏంటంటే ఈయన సంకేతంగా ఆనాడు ఈ పుట్టలో పాలు వేయడం కూడా, పాము కూడా జ్ఞాన సంకేతము. అంటే మన యొక్క షట్చక్రాలకి సంకేతం కాబట్టి.